రాధాదేవి ఎలా జన్మించిందో తెలుసా? పురాణాల ప్రకారం రాధాదేవి తల్లిదండ్రులు వృషభానుడు మరియు కీర్తిమతి. వారి పూర్వజన్మలో వృషభానుడు సుచంద్రుడు అనే రాజు, అతని భార్య కళావతి. వీరు గోమతి నది ఒడ్డున బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. సుచంద్రుడు స్వర్గాన్ని కోరగా కళావతి తన భర్త లేకుండా ఉండలేనని తనకు కూడా అదే వరం కావాలని కోరింది. అప్పుడు బ్రహ్మదేవుడు వారికి స్వర్గంతో పాటు భూమిపై తిరిగి జన్మించి శ్రీమతి రాధాదేవి కుమార్తెగా పొందే వరం ప్రసాదించాడు. చెప్పినట్లుగానే సుచంద్రుడు వృషభానుడుగా, కళావతి కీర్తిమతిగా భూమిపై జన్మించారు. భద్రపద మాసం శుక్లపక్ష అష్టమి తిథి నాడు రావల్ గ్రామంలో కీర్తిమతికి రాధాదేవి 2 ఏళ్ల పాపగా ఆకాశం నుండి అవతరించింది. దేవతలు ఆకాశం నుండి పూల వర్షం కురిపించారు. నదులు పవిత్రమయ్యాయి. తామర వాసనతో కూడిన చల్లని గాలి అంతటా నిండిపోయింది. రాధాదేవి జననం భక్తికి, దైవిక అనుగ్రహానికి ప్రతీక. ఆమె శ్రీకృష్ణుని అంతర్గత శక్తి, ప్రేమ మరియు భక్తికి మారుపేరు. రాధాదేవి అనుగ్రహం లేనిదే శ్రీకృష్ణుని అనుగ్రహం లభించదని భక్తులు విశ్వసిస్తారు. ఈ విధంగా రాధాదేవి జన్మించింది.